పరీక్షలు అన్నీ సాధ్యం కాలేదంటూనే నిర్దిష్ట లోపాలున్నాయని ఎలా చెబుతారని మేడిగడ్డ ఆనకట్ట నిర్మాణ సంస్థ అయిన L and T P E S joint venture ప్రశ్నించింది. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ నివేదికలోని కొన్ని అంశాలపై నిర్మాణ సంస్థ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ మేరకు నీటిపారుదల శాఖ రామగుండం ఎస్ఈకి సంస్థ ప్రతినిధి సురేష్ కుమార్ లేఖ రాశారు. N D S A నిపుణుల కమిటీ నివేదికలో పొంతనలేని అంశాలు ఉన్నాయని లేఖలో పేర్కొన్నారు. నివేదికలో పేర్కొన్న ఫౌండేషన్ స్థితి, మోడల్ స్టడీస్లో లోపాలు, హైడ్రాలిక్ స్ట్రక్చరల్ డిజైన్లు తగినట్లుగా లేకపోవడం, ఓ అండ్ ఎం లోపాలు, క్వాలిటీ కంట్రోల్ లేకపోవడం, ఓ అండ్ ఎం సవాళ్లకు సంబంధించి అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నివేదికలో పేర్కొన్న కొన్ని అంశాలు వీటికి విరుద్ధంగా ఉన్నాయని వివరించారు. గ్రౌటింగ్ చేయడం వల్ల ఆనకట్ట ఫౌండేషన్కు సంబంధించిన స్థితిపై నిర్ధారణకు రాలేకపోయినట్లు నివేదికలో చెప్పారని, అలాంటప్పుడు లోపాలున్నాయని ఎలా నిర్ధారణకు వస్తారని అడిగారు. క్వాలిటీ కంట్రోల్కు సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు ఇచ్చినట్లు కూడా ఉందని అన్నారు. నిర్దిష్ట నిబంధనల ప్రకారం నాణ్యతకు సంబంధించిన అన్ని చర్యలు తీసుకున్నట్లు వివరించారు. ఈ అంశాలను సమీక్షించాలని, N D S A కూడా నివేదికలో అవసరమైన మార్పులు చేయాలని కోరారు.